ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఏం చెప్తున్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 24వ తేదీ నుంచి 30 తేదీ వరకు వార ఫలాలు ఎలా ఉన్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం అయితే లభించదు, చాలా బిజీగా ఉంటారు. అలాగే విద్యార్థులకు ఈ వారం విద్యలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయే సూచనలు దగ్గరలోనే ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో పనిని జాగ్రత్తగా చేయాలి, లేదంటే ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉంటారో వారికి సీనియర్ ఆఫీసర్ల నుండి ప్రశంసలు అందుతాయి. ఇక ప్రమోషన్స్ వంటివి కూడా లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరోవైపు ఆర్థిక పరంగా కొన్ని రాశుల వారికి ఖరీదైనదిగా ఉండబోతుంది ఈ వారం. మీరు మీ ఖర్చులను జాగ్రత్తగా చేయడం మంచిది. మరి 12 రాశుల వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది జ్యోతిష శాస్త్ర ప్రకారం? ముందుగా మేషరాశి. ఈ రాశి వారిలో ఉద్యోగస్తులు ఈ వారం చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ కార్యాలయంలో ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ వారం వ్యాపారులు వ్యాపార నిమిత్తం ప్రయాణం చేయాల్సిన అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో మీకు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం అయితే లభించదు. మీకోసం మీకు సమయం కూడా అసలు ఉండకపోవచ్చు. విద్యార్థులకి ఈ వారం విద్యలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ అధ్యయనాలపై మరోసారి దృష్టి పెట్టగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా ఈ వారం ఖరీదైనది ఉండబోతుంది. మీరు మీ బడ్జెట్ను ముందుగానే సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా ముఖ్యమైనదిగా ఉండబోతుంది. ఉద్యోగస్తుల పని తీరుకు ఈ వారం ఆఫీసులో ప్రశంసలు అందబోతున్నాయి. సీనియర్ ఆఫీసర్లు మీ పనిని మెచ్చుకోగలుగుతారు. అలాగే మీ కృషి మరియు అంకిత భావాన్ని చూస్తే మీ యజమాని మీ పురోగతిని కూడా నిర్ణయిస్తారు. అలాగే మరోవైపు వ్యాపారం చేసేవారు ఈ వారం ఎంతో ప్రయోజనం అయితే పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి ఈ వారం బాగా ఉండబోతుంది. మీరు అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం చాలా మంచిది. లేదంటే ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తాయి. మీ వ్యక్తిగత జీవితంలో సంబంధం బాగా ఉండబోతుంది. మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారిలో వ్యాపారులు ఈ వారం కొంచెం ఆందోళన పెరుగుతుంది. అయితే మీరు నిరాశ చెందాల్సిన అవసరం అయితే లేదు. మీరు కష్టపడి పనిచేస్తూ మీ తరపున ప్రయత్నిస్తూ ఉంటే త్వరలో పరిస్థితులు మెరుగుపడి మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరు మీ వ్యాపార ప్రణాళికలను కూడా తిరిగి చూసుకోవడం మంచిది. అలాగే కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో తొందరపడకుండా ముందుకు వెళ్లడం మంచిది. ఉద్యోగస్తులకి ఈ వారం పని భారం ఎక్కువగా ఉండబోతుంది ఈ రాశి వారికి. అలాగే ఆఫీసులో జరిగే అధికారిక రాజకీయాలకు మీరు దూరంగా ఉండడం మంచిది. ఆ రాజకీయాల వల్ల మీకు ఎటువంటి లబ్ధి అయితే ఉండదు. అలాగే కుటుంబ జీవితంలో చాలా ముఖ్యమైనది ఉండబోతుంది. అలాగే కుటుంబ సభ్యులతో ప్రయాణం చేసే అవకాశం కూడా మీకు లభిస్తుంది. ఈ ప్రయాణం మీకు చాలా సంతోషాన్ని, వినోదాన్ని ఇవ్వబోతుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో సంబంధంలో ప్రేమ మరియు సంబంధం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారి ఈ వారం వ్యక్తిగత జీవితంలో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులు ఆఫీసులో లేదంటే ఇంటి బాధ్యతలు పెరగడం వల్ల చాలా ఒత్తిడిని ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో మీకు చాలా కష్టాలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు మీ ప్రవర్తనపై ప్రత్యేక శ్రద్ధ పెట్టుకోవడం మంచిది. మీరు తప్పుడు మాటలు మీ ప్రియమైన వారి మనోభావాలను దెబ్బతీసేవారుగా మీ మాటలు ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవారు, వ్యాపారం చేస్తున్న వారికి ఈ కాలంలో మంచి అవకాశం కూడా లభిస్తుంది. మీరు పెద్ద క్లయింట్తో పరిచయం కలిగి ఉండవచ్చు. అలాగే ఆర్థిక పరంగా బలోపేతం కావడానికి కూడా ఈ వారం చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఆఫీసులో పనులన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే మీ నిర్వహణ అనేది చాలా బాగుంటుంది. సీనియర్ అధికారులు ఎవరైతే ఉన్నారో మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నారు. మీరు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉంటే ఈ కాలంలో మీరు చేసిన కృషికి మంచి ఫలితాలను పొందుతారు. మీ ప్రమోషన్కు సంకేతాలు కనబడతాయి. అదే సమయంలో వ్యాపార వ్యక్తులు కూడా లాభం సంపాదించడానికి అనేక అవకాశాలను పొందవచ్చు. ఈ కాలంలో అవసరమైన వారికి సహాయం చేయడానికి మీకు అవకాశం లభిస్తే మీరు వెనక్కి తగ్గకూడదు. మరోవైపు మీ జీవిత భాగస్వామితో విభేదాలు తీవ్రతరం అవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ప్రశాంతమైన మనసుతో సహనంతో పనిచేయడం మంచిది. ఆరోగ్య విషయంలో ఈ వారం అప్రమత్తంగా అయితే ఉండాలి. ఇక కన్యరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా ప్రతికూలంగా ఉంటుంది. మీ అనవసరమైన ఖర్చులు మీరు నియంత్రించుకోవడం మంచిది. లేకపోతే మీకు పెద్ద సంక్షోభం కూడా ఉంటుంది. ఈ వారంలో మీరు చాలా రుణాలు తీసుకుంటారు. తిరిగి చెల్లించాల్సిన ఒత్తిడి మీకు పెరుగుతుంది. ఉద్యోగస్తులు కార్యాలయంలో సీనియర్ అధికారులు మరియు సహచరులతో మీరు సమన్వయాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే ప్రజలకు ఈ సమయం చాలా ముఖ్యమైనదిగా ఉండబోతుంది. ఇక కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీ కుటుంబానికి పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే వాళ్ళు కూడా మీకు ఇస్తారు. అలాగే వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో పరస్పర అవగాహన బాగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం చిన్న చిన్న విషయాలు చాలా ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఈ వారం చాలా కష్టంగా ఉండబోతుంది. అయితే ఉన్నతాధికారుల సలహా మేరకు మీరు కార్యాలయంలో పనిచేస్తూ ఉంటే కొంత ఫలితం ఉంటుంది. మరోవైపు ఎలక్ట్రానిక్ వ్యాపారులకు ఈ సమయం చాలా లాభదాయకంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు రెట్టింపు ప్రయోజనం పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత పెంచుకోవాలనుకుంటే ఈ సమయం మీకు ఒక ఆలోచన విధానంతో ముందుకు మీరు సాగవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు అకస్మాత్తుగా పెద్ద ఖర్చు చేయాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి చోరీకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ఈ వారం పనికి సంబంధించి ఏవైనా సమస్యలుంటే ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులను సంప్రదించి మీకు ప్రయోజనకరంగా ఉందో లేదో ఒకసారి చూసుకొని దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి. తొందరపడి మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు త్వరలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నట్లయితే మీకు సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీ జీవిత భాగస్వామికి ఎక్కువ సమయం ఇవ్వడానికి ప్రయత్నించాలి.
ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉండబోతుంది. ఈ సమయంలో పెద్ద సమస్యలు అయితే లేవు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మీరు పొట్టకు సంబంధించిన కొన్ని సమస్యలు ఎదురవుతాయి కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి వారం ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మీకు ఉబ్బసం వంటి లక్షణాలు కనబడితే మీరు నిర్లక్ష్యంగా ఉండకూడదు. మరోవైపు వార ప్రారంభ రోజులు మీకు కష్టమైనవిగా కనిపిస్తున్నాయి. కానీ ఈ సమయం తర్వాత మీరు చాలా శుభప్రదంగా మీకు ఉండబోతుంది. మీరు మీ విజయవంతమైన ప్రయత్నాల ద్వారా ఆర్థిక సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. మీరు మీ ఆర్థిక నిర్ణయాలు ఇదే విధంగా కొనసాగిస్తూ ఉంటే భవిష్యత్తులో మీరు మంచి ఫలితాలను కూడా పొందే సూచనలు ఉన్నాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మీరు మీ కుటుంబ సభ్యుల పూర్తి మద్దతును పొందుతారు. ముఖ్యంగా తల్లిదండ్రుల మద్దతు మరియు ఆప్యాయతతో మీ విశ్వాసం పెరుగుతుంది. ఈ సమయం వివాహం అయిన వారికి శృంగారభరితంగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీకు చాలా సంతోషంగా ఉండబోతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారిలో పనిచేసే వారికి ఈ వారం మంచి ఫలితాలు రాబోతున్నాయి. సీనియర్ అధికారులతో పాటు సహోద్యోగుల నుండి కూడా మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఒక టీంకి నాయకత్వం వహిస్తూ ఉంటే మీ కృషికి అలాగే మీ టీం ఏదైతే ఉందో దానిని పూర్తిగా మీరు మేనేజ్మెంట్ చేయగలుగుతారు. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారంలో ఇతరుల మాటలు విని నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఒకవేళ మీరు అలా చేస్తూ ఉంటే మీకు భారీ ఆర్థిక నష్టం జరగవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీపై చాలా అప్పులు కూడా పెరుగుతాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకపోవడం మంచిది. మీ కుటుంబ జీవితంలో బాగా ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో ఈ సమయం బాగా ఉంటుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారు ఈ వారం మంచి ఫలితాలను పొందుతారు. మీరు చాలా విషయాల్లో అదృష్టం కలిసి రాబోతుంది. ఉద్యోగస్తులకు మరియు వ్యాపారులకు ఈ వారం ఎలాంటి ఆటంకాలు అయితే లేవు. అలాగే ఆటంకాలు లేకుండా పనులు కూడా పూర్తవుతాయి. అదే సమయంలో మీరు ఆర్థికంగా లాభం కూడా పొందవచ్చు. ఇక ఉపాధి ఉన్నవారికి కూడా పురోగతి మార్గం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం సాధారణంగా ఉంటుంది. అయితే మీరు నిర్లక్ష్యంగా అయితే ఉండకూడదు. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు కొంతకాలంగా మంచి ఫలితాలను పొందలేకపోతే ఈ సమయంలో మీ కృషి విజయవంతమవుతుంది. మరోవైపు ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అకౌంటింగ్ పుస్తకంలో కొంత లోపం కారణంగా మీరు ఆర్థికంగా నష్టపోవాల్సి ఉంటుంది. ఈ సమయం నిరుద్యోగులు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. మరోవైపు చాలా క్లిష్ట పరిస్థితుల్లో మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఆరోగ్య విషయంలో ఈ వారం నిద్రలేమంటి సమస్యలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. సో ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.